అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అయితే ఒకరోజు ప్రవక్త వారు కూర్చొని ఉంటారు. ఆయన దగ్గరికి కొంతమంది వ్యక్తులు వస్తారు. వస్తే ప్రవక్త వారి యొక్క ముఖ వర్చస్సు మారిపోతుంది. ఆయన యొక్క ముఖ వర్చస్సు ఎందుకు మారిపోతుంది? ఆ తర్వాత ఆయన నమాజ్ చేసిన తర్వాత రెండు ఆయతులు చదువుతారు. ఆ ఆయతులు ఏంటి? ఆ ఆయతులు చదివిన తర్వాత అక్కడ ఉన్నవారు బంగారు కాసులతో నిండి ఉన్న సంచులను తీసుకొచ్చి ఇస్తారు. ఇంతకీ అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ప్రవక్త వారు ఏం ఆయతులు చదివారు, ఆ రెండు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి ఒక లైక్ చేయండి. ఓకే, జరీర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒకరోజు మేము అందరం ఉదయం పూట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్ద కూర్చొని ఉన్నాము. అప్పుడు కొంతమంది వచ్చారు. వారి శరీరంపై కంబలి లేదా అబ్బా వేసుకొని ఉన్నారు. వారి మెడలో కరవాలం వేలాడుతుంది. వారిలో అధిక శాతం అంటే అందరూ ముదర్ తెగకు చెందిన వారే. వారు ఆకలి దప్పులతో దీనస్థితిలో ఉన్నారు. వారి స్థితి చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ముఖవర్చస్సు మారిపోయింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటి లోపలికి వెళ్ళారు. అనంతరం బయటికి వచ్చారు. బిలాల్ను అజాన్ ఇవ్వమని ఆదేశించారు. అజాన్ అయ్యింది. అందరూ వచ్చిన తర్వాత ఇకామత్ అయ్యింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ చదివించారు. నమాజ్ తర్వాత ప్రసంగిస్తూ ఈ వాక్యాలు పఠించారు. రెండు వాక్యాలు పఠించారు. అవేంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఒకటోది, ఓ మానవులారా, మీ ప్రభు పట్ల భయభక్తులు కలిగి ఉండండి. ఆయన మిమ్మల్ని ఒకే ప్రాణి ఆదం నుండి సృష్టించాడు. మరియు ఆయనే ఆ ప్రాణి నుండి దానిని జంట హవ్వాను సృష్టించాడు. మరియు వారిద్దరి నుండి అనేక పురుషులను మరియు స్త్రీలను వ్యాపింపచేశాడు. మరియు ఆ అల్లాహ్ యందు భయభక్తులు కలిగి ఉండండి. ఎవరి ద్వారానైతే, ఎవరి పేరుతోనైతే మీరు మీ పరస్పర హక్కును కోరుతారో మరియు మీ బంధుత్వాలను తెంచకండి, గౌరవించండి. నిశ్చయంగా అల్లాహ్ మిమ్మల్ని సదా కనిపెట్టుకొని ఉన్నాడు అనేది ఒక ఆయతు. ఇంకొక ఆయతు రెండవది, ఓ విశ్వాసులారా, అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండండి. మరియు ప్రతి వ్యక్తి తాను రేపటి కొరకు ఏమి సమకూర్చుకున్నాడో చూసుకోవాలి. మరియు అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా మీరు చేసేదంతా అల్లాహ్ తెలుసు.
ఆ తర్వాత అనంతరం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రజలు తమ సంపదల నుండి దైవ మార్గంలో దాన ధర్మాలు చేయాలి, చివరికి ఖర్జూరపు మొక్క అయినా సరే, ఖర్జూరపు ముక్క, సారీ మొక్క కాదు ముక్క, చిన్న పీస్, ఖర్జూర పండులోనే ఒక చిన్న పీస్ ముక్క అయినా సరే అని అన్నారు. అది విన్న ఒక అన్సారీ అయిన వ్యక్తి కాసులతో కూడిన ఒక సంచిని తీసుకువచ్చారు. అది చాలా బరువుగా ఉన్నందువల్ల దాన్ని మోయలేకపోతున్నాడు. చివరికి తెచ్చిపెట్టాడు. అది చూసి ఇతరులు కూడా తమ తమ ధన సంపదల నుండి తీసుకురావడం జరిగింది. చివరికి కాసులు, బట్టలు, ఆహార ధాన్యాలు, ప్రోగులు ఏర్పడ్డాయి. అది చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా సంతోషించారు. చివరికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ముఖ వర్చస్సు ఎంతో సంతోషంలో మెరవసాగింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాంలో ఒక వ్యక్తి మంచి పద్ధతి ప్రారంభిస్తే అతనికి దాని పుణ్యంతో పాటు దాన్ని అనుసరించిన వారి పుణ్యం కూడా లభిస్తుంది. అనుసరించిన వారి పుణ్యం ఏమాత్రం తగ్గదు. అదేవిధంగా ఇస్లాంలో ఒక చెడు పద్ధతిని ప్రారంభిస్తే అతనికి దాని పాపంతో పాటు అనుసరించే వారి పాపం కూడా చుట్టుకుంటుంది. అనుసరించే వారి పాపం ఏమాత్రం తగ్గదు అని ప్రవచించారు. ఏదైనా ఒక మంచి పని మనం చేశామనుకోండి, ఆ మంచి పనిని మనం చేస్తున్న పనిని నలుగురు చూసి చేస్తే, మన యొక్క పద్ధతిని వాళ్ళు అనుసరిస్తే ఆ మంచి పుణ్యం, వారు చేసిన యొక్క పుణ్యం మనకు కూడా లభిస్తుంది. కానీ వారికి మాత్రం తగ్గదు. వారి పుణ్యాలు మనకు వస్తాయి అన్నదైతే కాదు. వారి పుణ్యం వారికే ఉంటుంది, మన పుణ్యం మనకే వస్తుంది. ఒక మంచి పనిని మనం ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి మనకు కూడా ఎక్స్ట్రా పుణ్యం వస్తుంది. అలాగే ఒక చెడు పని మనం చేస్తే, ఉదాహరణకు ఎవరైనా ఇప్పుడు ఇబ్నే మస్ఊద్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవచనము, ప్రపంచంలో అన్యాయంగా చంపబడిన ప్రతి వ్యక్తికి బదులు ఆదం అలైహిస్సలాం కుమారుడైన కాబీల్కు ఒక పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే హత్యను మొట్టమొదట ప్రారంభించిన వాడు అతడే కాబట్టి. ఎవరైనా ఎవరినైనా చంపారనుకోండి అన్యాయంగా, అందులో పాపం ఆదం కుమారుడైన కాబీల్కు కూడా ఆ పాపం చుట్టుకుంటుందట. ఎందుకంటే మొట్టమొదట ఆయన ఆ పని చేశారు కాబట్టి. ఆదం అలైహిస్సలాం గారి యొక్క కుమారుడైన కాబీళ్ళు అన్యాయంగా ఒక వ్యక్తిని చంపారు అట. అయితే ఎవరైనా చంపినా కూడా ఆ పాపం ఆయనకు చుట్టుకుంటుంది. అలాగే ఎవరైనా మంచి పని చేస్తే కూడా ఆ మంచి పని ఫస్ట్ ప్రారంభించిన వారికి లభిస్తుంది. మనము మంచినే ప్రోత్సహించాలి, మంచిని పెంపొందించాలి, చెడును నిర్మూలించాలి, మంచినే ఎంకరేజ్మెంట్ చేయాలి, చెడును డిస్కరేజ్ చేయాలి. అదన్నట్టు ఈ యొక్క హదీస్ యొక్క విషయము. ఓకే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా ఛానల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.